ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఈ రోజు జిల్లా క్రికెట్ ఎంపికలు ఉత్సాహంగా జరిగాయి. ఎంపికల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు చింతలపూడి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ యువకులు క్రీడల్లో చురుకుగా పాల్గొని తమ ప్రతిభను రుజువు చేయాలని తెలిపారు. ములుగు జిల్లా నుంచి సమర్థవంతమైన ఆటగాళ్లను ఎంపిక చేసి పై స్థాయిలోకి తీసుకెళ్లేందుకు అసోసియేషన్ కృషి చేస్తోందని చెప్పారు. బీజేపీ మండల అధ్యక్షులు వినుకొలు చక్రవర్తి, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు గండేపల్లి సత్యం, దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు వావిలాల జనార్దన్, మండల అధ్యక్షులు దుర్గం దుర్గారావు పాల్గొన్నారు. జిల్లా హెడ్ కోచ్ లకావత్ రాణా ప్రతాప్ తో పాటు పలువురు క్రీడాకారులు కూడా కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులను శాలువాలతో సన్మానం చేశారు.
ఇద్దరు ముగ్గురు వెనక ఉండండి. సార్ ఎంబడి సుమన్ ఇలా వెనక నిలబడు. రా సీను, సీను రా, ఇక్కడ రా.
చెప్తాను
సిగ్గుపెట్టాలి మనకి అట్లా సార్ వెనకాల ఉండు, వెళ్ళు. అడిగి వెనకాల అట్లా ఉండు.
మనకు కూడా అందరినీ పైకి తీసుకెళ్ళే ఆలోచన మాకుంది. తప్పకుండా మీరు ప్రతిభను మీరు పైకి తీసుకొచ్చి మీ అందరినీ ఎంతైతే మీ యొక్క శక్తి సామర్థ్యాలు బయట చూపించి మీ అందరు కూడా దీని యొక్క క్రికెట్ అనేది మన ఈ ఏరియా నుంచి పోయినట్టు ఒక ఒక గుర్తింపు కావాలి మనకు. మీ.